చెప్పండి, మీరు బుడబుక్క కులం అంటానండి, బీసీ నుంచి కొట్లాడడానికి వచ్చారు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి. చూడండి, వీళ్ళ దాంట్లో ఏం
నా పేరు లక్ష్మణరావు అండి, బుడబుక్కల కుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు హైదరాబాద్ జిల్లా బీసీ చాలామంది వచ్చారండి, చాలామంది ఉన్నారు పైన.
అంటే మీరు ఒక్కడే వచ్చారా ఇప్పుడు? అంటే వాళ్ళందరూ ఎక్కడున్నారు? పైన. చెప్పండి.
అయితే నేను రాష్ట్ర అధ్యక్షుడిని. అయితే ఈరోజు మేము మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, బుడబుక్కల కులం అనేది తిట్టు పదంగా ఉంది, మా పేరు మార్చమని 82లో ఎన్టీ రామారావు గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. అంటే మా పూర్వీకులు అప్పుడు ఎన్టీ రామారావు గారికి ఇచ్చారు, తర్వాత గత కమిషన్లు అందరికీ ఇచ్చారు. సో అందరూ ఏం చేస్తున్నారంటే ఉచిత సలహా ఇస్తున్నారు. ఏమని, మీ పేరు ఆ పేరు అది కాదా, మీరు అట్లే ఉండొచ్చు కదా అని అడుగుతున్నారు. మేము ఉచిత సలహాలు వద్దు, రియాలిటీగా మేము క్షేత్రస్థాయిలో వెళ్ళినప్పుడు మేము అక్కడ బతకలేకపోతున్నాం, ఆత్మన్యూనతా భావంతో ఉంటున్నాం. మాకు ఆత్మగౌరవంగా బతకాలంటే పేరు, మంచి పేరు మాకు కావాలని మేము కోరుకున్నాం.
అంటే బుడబుక్కల కులం కాకుండా మళ్ళీ ఏ పేరు వ్యక్తం అడుగుతున్నారు మరి?
మేము అడిగాము, అంటే మా కులదైవం శివుడు కాబట్టి శివక్షత్రియ లేకపోతే ఆర్యక్షత్రియ జోషిగా మేము మార్చుకోవటానికి మా కుల సమాజం అంతా మేము ఏకగ్రీవంగా తీర్మానం చేసి బీసీ కమిషన్కి ఇచ్చాము. అయితే బీసీ కమిషన్ మేము ఏం నివేదించామంటే, ఎంతోమంది పేర్లు మార్చుకున్నారు. ఇప్పుడు టర్కీ దేశం ఉంది, దాన్ని తుర్కీ అని మార్చారు. ఇప్పుడు ఒకప్పుడు ముంబై ఉంది, ఇప్పుడు బాంబే ముంబైకి మారింది. ఎంతోమంది నగరాల పేర్లు మారుతున్నాయి, గ్రామాల పేర్లు మారుతున్నాయి, దేశాల పేర్లు మారుతున్నాయి. అలాగే మానవాళి ఇప్పుడు వ్యక్తుల పేర్లు మార్చు, వారి పేరు మంచిగా లేకపోతే రాజపత్రంలో గవర్నమెంట్ ద్వారా వారి పేరు కూడా మార్చుకోవచ్చు. అలాగే ఎంతోమంది కులాల్లో కూడా వాళ్ళ కులం మంచిగా లేకపోతే పేరు, అంటే గతంలో అప్పుడు పరిస్థితిని బట్టి పెట్టారు కాబట్టి అప్పుడు పరిస్థితులు అది నడిచింది. ఇప్పుడు పరిస్థితుల్లో ఆ పేరు నడవట్లేదు. ఎందుకంటే మన హోదా స్థాయి పరిస్థితులను బట్టి మారుతూ ఉంటుంది. ఇప్పుడు మనం బీసీ కమిషన్ గారు ఉన్నారు, సైకిల్ మీద ఇప్పుడు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ రమ్మంటే ఎలా ఫీల్ అవుతారు?
బాగా
దానికను మా పదాన్ని గౌరవంగా పలికిందని తేడా ఉంటుందా లేదా? అంటే ఉచిత సలహా ఏంటంటే బాగానే ఉంటుంది కదా అంటారు, కానీ క్షేత్రస్థాయిలో మీకు అది నడవదు.
ఇప్పుడు మీరు
ఇప్పుడు మేము మీ పేరు పెట్టి నేను ఇంకో రకంగా మాట్లాడాను అనుకో, ఏమంటారు మీరు? కోపం వస్తుంది కదా. అంటే నేను మాట అంటేనే కోపం వస్తుంది, కానీ మీ వ్యక్తిత్వం అయితే మారదు కదా.
మీరు అనేది బుడబుక్కలు అంటే సంక్రాంతి పూట వచ్చి అది
అంటే గత కాలంలో 72 1972 ముందు మా పూర్వీకులు ఎవరు పేరు పెట్టారు అంటే ఊరు ఊరు యాచక వృత్తి మాది.
తినకుండా అది బుడబుక్కల చెప్పేదే కదా,
అంటే ఆ యొక్క వాళ్ళ డమరుకం యొక్క శబ్దం బుడబుడ అనేది, ఆ బుడబుడ అని అడుక్కోవటం యాచక వృత్తి ఉండటం వల్ల ఆనాడు బుడబుక్కలోళ్ళు అనే ఒక పేరు.
అది గొప్ప పేరే కదా. అది వచ్చిందంటే ఏదో చెప్తారు, ఏదో మంచి చేస్తారని అంటారు.
అవునండి, ఇప్పుడు ఆనాడు వాళ్ళు అడగటానికి పూర్వీకులు బుడబుక్కలోలం అని చెప్పి ఊర్లలోకి వెళ్ళి గౌరవప్రదంగా 4 రూపాయలు అడుక్కొని వచ్చి మమ్మల్ని చదివించి ఈ స్థాయికి వచ్చారు. వారిని మేము గౌరవిస్తున్నాం. కానీ ఈనాడు మా పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఒక ఇంజనీరింగ్ కాలేజీలో పిల్లలు, వాళ్ళ ఇంటి పేరు బుడబుక్కల అని ఉంటుంది, బుడబుక్కల రమేష్ అని ఉంటుంది. వాళ్ళ ఐడి కార్డులో బుడబుక్కల రమేష్ అంటే అందరు వీళ్ళు బుడబుక్కల అని చెప్పి వీళ్ళు వెనక్కి కూర్చోబెట్టి ఐడి కార్డులు జేబులు వేసుకొని దాచుకొని సగం సగం బతకాల్సిన పరిస్థితి వచ్చింది. అంత అవసరం ఏముంది? మన ఆత్మగౌరవం ఒక పేరు మార్చమని.
హైదరాబాద్లో ఉన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చామండి. ఉదయం నుంచి అక్కడ కలెక్టర్ కమిషన్ వాళ్ళు వేయడం జరిగింది. బీసీ కులాలు అన్ని కులాలు అక్కడికి రావడం జరిగిందండి. కొన్ని చెప్పుకోలేని కులాలు వాళ్ళు ఉన్నారు. కమ్మరి కులం, పూసల కులం, గంగపుత్ర ఇలాంటి కులాలు వాళ్ళకి ఇక్కడ జరుగుతున్న అన్యాయం వేదిక నివేదన ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఉదయం నుంచి వాళ్ళు ఆవేదన పడుతూ ఉన్నారు. కొన్ని కులాలు అయితే చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ కులాల్లో పిల్లలతోటి విద్యార్థులు అవమానించడం జరుగుతుంది. ఆ కులాల్లో ఒక కులాలు కూడా మార్చమని, దానికి ఒక పేరు ప్రతిష్టాపన తీసుకురామని ఇవాళ కలెక్టర్ ఆఫీస్ దగ్గర అడగడం జరిగింది. మనకు ఇప్పటి వరకు వాళ్ళకి న్యాయం జరుగుతుందో లేదో మనకి తెలియదు. మన ఛానల్ వల్ల, Voice Of Telangana వల్ల మనకి వాళ్ళకి వీలంత వరకు ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ నివాదాన్ని ప్రజల్లోకి దూసుకెళ్లాల్సిన అవసరం ఉందని మేము ట్రై చేస్తున్నామండి. నమస్కారం, బాయ్.